25 years of God faithfulness. Praise and Worship Ministries వ్యవస్థాపకులు రెవరెండ్ జి విజయ్ కుమార్ పాస్టర్ గారు ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం దేవతాలపాలెం అనే గ్రామంలో 1980 జూలై 16వ తేదీన శ్రీ వెంకట్రావు శ్రీమతి లక్ష్మీకాంతం గారికి ప్రథమ కుమారుడిగా జన్మించుట జరిగింది. వీరు అన్య కుటుంబం నుండి 17వ సంవత్సరం ఇంటర్ చదువుతున్నప్పుడు జీవితం మీద విరక్తి చెంది చనిపోదాం అనుకున్న సమయంలో విల్సన్ రాజు అనే స్నేహితుడు సువార్త ప్రకటించుట ద్వారా దేవుని ఆత్మచేత బలముగా తాకబడి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిస్మము పొందుకోవటం జరిగింది. 1998వ సంవత్సరము జనవరి 13, 14, 15 తేదీ చెన్నైలో కల్వరి మినిస్ట్రీస్ డాక్టర్ జైపాల్ గారి ద్వారా ఏర్పాటు చేయబడిన మీటింగ్స్కి హాజరవటం జరిగింది. రెండవ రోజు పగలు యూత్ మీటింగ్లో రెవరెండ్ కామేశ్వరరావు గారు వర్తమానం అందిస్తున్నప్పుడు కీర్తనలు 124వ కీర్తన 4వ వచనము ద్వారా యవనకాలముందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం వంటివారు అనే వాక్యము ద్వారా దర్శింపబడి వేల మంది మధ్యలో నిలబడి కన్నీటితో జీవితాన్ని సేవకై సమర్పించుకోవటం జరిగింది. వీరు ఇంతకుముందు ఐటీఐ చదివారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో అప్రెంటిస్ మరియు జాబ్ నిమిత్తం వారి తండ్రి గారు అన్ని ఏర్పాట్లు చేశారు. సేవకు సమర్పించుకుంటూ ఉన్న దినాల్లో వీరు సేవకు వెళ్ళాలా లేదా జాబ్ చేయాలా అనే సతమతమవుతున్న సమయంలో తల్లిదండ్రులకు తెలియకుండా Bible college Believers Church Hyderabad pastor Rajubabu గారి ద్వారా వెళ్ళటం జరిగింది. సేవకి వెళ్ళటం వీరి తల్లిదండ్రులకు ఇష్టం లేని కారణముగా కోపముతో నాకు పెద్ద కుమారుడు లేడు, నాకు ఇద్దరు కుమారులే ఉన్నారని హృదయం కఠినము చేసుకున్నారు. బైబిల్ ట్రైనింగ్ సెంటర్లో వీరి కన్నీటి ప్రార్థన ద్వారా మరియు పాస్టర్ కృపావరం అయ్యగారి యొక్క ప్రోత్సాహముతో వీరి తండ్రి గారు రక్షింపబడి తరువాత సేవలో సహకారముగా నిలబడ్డారు. బైబిల్ ట్రైనింగ్ ముగించుకున్న తర్వాత ఆ సంస్థ నాయకులు ప్రార్థించి శ్రీకాళహస్తి పట్టణానికి సేవకు వెళ్ళమని చెప్పారు. వీరు శ్రీకాళహస్తి పట్టణానికి రాకముందు స్వగ్రామములో 3 రోజులు ఉపవాసముండి ప్రార్థిస్తున్నప్పుడు మూడవ రోజు తెల్లవారుజామున యెషయా 60:22 వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగును అనే వాగ్దానం పొందుకుని 2000 సంవత్సరంలో మే 1వ తేదీ శ్రీకాళహస్తి పట్టణంలో సేవ చేయుటకై అడుగు పెట్టడం జరిగింది. శ్రీకాళహస్తి పట్టణంలో 6 నెలలు తిరుగుతూ సువార్త ప్రకటిస్తూ బీపీ అగ్రహారం ఇసుకదిబ్బ ప్రాంతంలో స్థలము అద్దెకి తీసుకుని ఆరాధన కొరకు చిన్న పాక వేయటం జరిగింది. గుజరాత్ రాష్ట్రం కచ్చు జిల్లా గాంధీధామ్ వాస్తవ్యులు, చర్చ్ ఆఫ్ గాంధీధామ్ సభ్యులు శ్రీ విజయరత్నం గారు, శ్రీమతి జ్యోతి గార్ల ప్రథమ కుమార్తె అయిన విజయ్ కుమారి గారితో 2000 సంవత్సరంలో మే 18వ తేదీన వివాహం జరిగింది. విజయ్ కుమారి గారికి 5 మంది సహోదరులు. పాస్టరమ్మ గారికి తెలుగు భాష చదవటం రాయటం రాదు. పాస్టరమ్మ గారు ఆంధ్రాకి మిషనరీగా రావటం జరిగింది. ఆ తరువాత ఇద్దరు కలిసి అనేక గ్రామాలు తిరుగుచూ ఆ పాకలోనే సగం ఆరాధన చేసుకుంటూ సగంలో నివాసం ఉంటూ సేవా పరిచర్య ఆరంభించారు. దేవుడు ఇరువురిని ప్రేమించి ఆశీర్వదించి అనేక ఆత్మీయులతో పాటు జస్టిన్ ఫిలిప్ అండ్ జాన్ అభిషేక్ను ఇద్దరు కుమారులను దేవుడు అనుగ్రహించాడు. దేవుని కృప వలన 2004 సంవత్సరంలో స్థలము కొని 2007వ సంవత్సరంలో బిలీవర్స్ చర్చ్ ద్వారా దేవుని మందిరము కట్టి ప్రతిష్ఠించడం జరిగింది. వీరు బిలీవర్స్ చర్చ్లో పలు నాయకత్వ బాధ్యతలను నిర్వహిస్తూ 2009 సంవత్సరంలో రెవరెండ్ ఫాదర్గా అభిషేకం పొందుకోవటం జరిగింది. తరువాత 2010వ సంవత్సరంలో ట్రాన్స్ఫర్ అయ్యి తిరుపతి వెళ్ళటం జరిగింది. అక్కడ అనేక సమస్యల మూలంగా శ్రీకాళహస్తి నుంచి తిరుపతి వెళ్ళటం దేవుని చిత్తం కాదు అని తెలుసుకుని మరలా శ్రీకాళహస్తికి తిరిగి రావటం జరిగింది. ఒక ప్రక్క సేవ అభివృద్ధితో పాటు అనేక పోరాటాల్లో కుటుంబ సమస్యల్లో నలిగిపోతున్న సమయంలో దహించు అగ్ని వ్యవస్థాపకులు డాక్టర్ థామస్ గారు శుభవార్త టీవీ ద్వారా మధ్యాహ్నం 12 గంటలకు టీవీలో పాస్టరమ్మ గారిని పేరు పెట్టి పిలిచి, మీరు సేవలో ఉండి మీరు అనేక సమస్యలతో పోరాడుతున్నారు, దేవుడు మిమ్మలను రాబోవు దినములలో బహుబలముగా వాడుకొనుచున్నాడు అని ప్రవచించడం జరిగింది. థామస్ అయ్య గారిని కలవాలి, చూడాలని రాజమండ్రి వెళ్ళడం జరిగింది. 40 రోజులు డొనామిస్లో ఉండటం జరిగింది. డాడీ గారు, మమ్మీ గారు ప్రార్థన ద్వారా కుటుంబం కట్టబడి పరిశుద్ధాత్మతో అభిషేకింపబడి ప్రైజ్ అండ్ వర్షిప్ మినిస్ట్రీస్ స్తుతి ఆరాధన సంఘం దర్శనం పొందుకొని నాట నుండి గత 15 సంవత్సరాలుగా దహించు అగ్ని సహవాసము ద్వారా సువార్త, స్వస్థత, అభిషేక మహాసభలు వేల మంది ప్రజలతో అనేక లక్షల రూపాయలు ఖర్చు పెట్టి దేవుని సేవ జరిగించడానికి నేటి వరకు కృప చూపిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ praise and worship ministries pastor గారు, పాస్టమ్మ గారు ద్వారా అనేక మంది విడిపోయిన కుటుంబాలు కట్టబడ్డాయి. వివాహం జరిగి 25 సంవత్సరాలుగా గర్భఫలం లేని వారికి అనేక మందికి గర్భఫలం అనుగ్రహించబడింది. అనేక మందికి క్యాన్సర్ వ్యాధి నుండి నార్మల్ రిపోర్ట్స్ రావటం జరిగింది. కిడ్నీ వ్యాధుల నుండి స్వస్థత, అనేక మంది అప్పుల భారము నుంచి ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల పొందుకోవటం జరిగింది. ఈ పరిచర్య ద్వారా వృద్ధులను, విధవరాండ్రులను, అనాథులను పోషించడం జరుగుతుంది. ఈ పరిచర్య ద్వారా అనేక మంది యవనస్తులు సేవకు సమర్పించుకుని సేవ చేయటం జరుగుతుంది. వీరి ఇద్దరు కుమారులను సంపూర్ణ సేవకు సమర్పించడం జరిగింది. పెద్ద కుమారుడైన జస్టిన్ ఫిలిప్ను అక్టోబర్ 4వ తేదీ 2024 సంవత్సరంలో అభిషక్తుల ద్వారా సేవకు ప్రతిష్ఠించడం జరిగింది. ప్రైజ్ అండ్ వర్షిప్ మినిస్ట్రీస్ కి అనేకమైన దర్శనములు కలవు. అనేక సంఘములు కట్టబడాలి. అనేక పట్టణాల్లో సువార్త సభల ద్వారా ఆత్మలను రక్షించాలని, అనేక యవనస్తులను సేవ కొరకు తర్ఫీదు ఇవ్వాలని మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ 25 సంవత్సరాలు సేవలో ప్రార్థించి, సహకరించి, ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి మా కుటుంబం తరపున, ప్రైజ్ అండ్ వర్షిప్ మినిస్ట్రీస్ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ విధముగా మీ ప్రార్థన సహకారం అందించాలని ఆత్మీయులను, స్నేహితులను, దైవజనులకు, ఆత్మీయులకు, స్నేహితులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ పాస్టర్ విజయ్ కుమార్ కుటుంబం.